విద్యా దృక్పథాలు ప్రాక్టీస్ బిట్స్. మొదటి ప్రశ్న, విద్యా హక్కు చట్టం 2009 సంబంధించి 6 నుంచి 14 ఏళ్లలోపు పిల్లలందరికీ ప్రాథమిక విద్యను ఉచితంగా నిర్బంధంగా అందించాలని నిర్దేశించే ఆర్టికల్ క్రింది వానిలో? ఆర్టికల్ 21A నిర్దేశిస్తుంది. తర్వాయి ప్రశ్న, విద్యా హక్కు చట్టం 2009ని పార్లమెంటు ఎప్పుడు ఆమోదించింది? 2009 ఆగస్టు 4న ఆమోదించింది పార్లమెంటు. తర్వాయి ప్రశ్న, దేశవ్యాప్తంగా విద్యా హక్కు చట్టం 2009 ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? 2010 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చింది విద్యా హక్కు చట్టం. తర్వాయి ప్రశ్న, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ప్రాథమిక విద్య అంటే ఏమిటి? 1 నుంచి 8వ తరగతి వరకు ప్రాథమిక విద్య అనగా. తర్వాయి ప్రశ్న, 86వ రాజ్యాంగ సవరణ చట్టాన్ని ఎప్పుడు రూపొందించారు? 2002లో. తర్వాయి ప్రశ్న, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ప్రభుత్వ నిధులతో నడిచే పాఠశాలలో 1 నుంచి 5వ తరగతి వరకు ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:30 ఉండాలి. తర్వాయి ప్రశ్న, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ఉన్నత ప్రాథమిక స్థాయిలో 6 నుంచి 8వ తరగతి వరకు ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:35 రేషియోలో ఉండాలి. తర్వాయి ప్రశ్న, విద్యా హక్కు చట్టం 2009లోని ఏ సెక్షన్ ప్రైవేటు పాఠశాలలో ఆర్థికంగా వెనుకబడిన బలహీన వర్గాల పిల్లలకు 25% సీట్ల రిజర్వేషన్ గురించి తెలుపుతుంది? సెక్షన్ 12 క్లాజ్ 1C తెలుపుతుంది. తర్వాయి ప్రశ్న, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ఒక పిల్లవాడిని ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు ఏ తరగతిలోనూ నిలిపివేయకూడదని లేదా పాఠశాల నుంచి బహిష్కరించకూడదని తెలిపే సెక్షన్ 16 తెలుపుతుంది. తర్వాయి ప్రశ్న, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ఏ సెక్షన్ శారీరక శిక్షలు, మానసిక వేధింపులను నిషేధించింది? సెక్షన్ 17 నిషేధించింది.
తర్వాయి ప్రశ్న, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ప్రతి పాఠశాల తప్పనిసరిగా రూపొందించాల్సిన అంశం క్రింది వానిలో? పాఠశాల అభివృద్ధి ప్రణాళికను రూపొందించాలి. తర్వాయి ప్రశ్న, విద్యా హక్కు చట్టం 2009 అమలును పర్యవేక్షించే జాతీయ స్థాయి సంస్థ ఏది క్రింది వానిలో? ఎన్సిపిసిఆర్, జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్. తర్వాయి ప్రశ్న, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ప్రాథమిక విద్యలో ఒక విద్యా సంవత్సరానికి కనీస పని దినాలు ఎన్ని ఉండాలి? 200 పని దినాలు, 800 గంటలు. తర్వాయి ప్రశ్న, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం విద్యా సంవత్సరంలో 6 నుంచి 8 తరగతులకు ఉండాల్సిన కనీస పని దినాలు? 220 పని దినాలు, 900 గంటలు ఉండాలి. తర్వాయి ప్రశ్న, విద్యా హక్కు చట్టం 2009లోని ఏ సెక్షన్ పాఠశాల నిర్వహణ కమిటీ ఏర్పాటు గురించి తెలుపుతుంది? సెక్షన్ 21 తెలుపుతుంది పాఠశాల నిర్వహణ కమిటీ గురించి. తర్వాయి ప్రశ్న, పాఠశాల నిర్వహణ కమిటీలో ఎంత శాతం మంది తల్లిదండ్రులు, సంరక్షకులు సభ్యులుగా ఉండాలి? ఈ క్వశ్చన్కి ఆన్సర్ని కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. తర్వాయి ప్రశ్న, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ఉపాధ్యాయుల నియామకానికి సంబంధించి అర్హతలు, షరతుల గురించి వివరించే సెక్షన్? సెక్షన్ 23 తెలుపుతుంది. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్. Thank you.